విజ్ఞప్తి, ఈరోజు డబ్బులు అనేవి పడుతున్నాయి అని అయితే భావిస్తున్నవారు ప్రతి ఒక్కరైతే మాకు డబ్బులు అనేవి పడబోతున్నాయి అని అయితే చెప్పగలరు. అలాగే డబ్బులు ఎవరికైతే నమ్మకం లేదో ప్రతి ఒక్కరైతే మీ అభిప్రాయం కూడా తప్పకుండా ఈ వీడియో కిందనైతే కామెంట్ రూపంలో వచ్చేసి మీ అభిప్రాయం ప్రతి ఒక్కరైతే షేర్ చేయగలరు అనమాట. అయితే రైతు భరోసాకు సంబంధించి మనకు యాసంగి సీజన్ కానివ్వచ్చు, అలాగే ఈ యొక్క వానాకాలం సీజన్కి సంబంధించి కూడా మనకి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా కన్ఫర్మేషన్ అయితే రావడం అయితే జరిగింది. అఫీషియల్ కూడా కన్ఫర్మ్ చేసినట్లయితే తెలుస్తుంది. మరి మీ ఖాతాలో వచ్చేసి డబ్బులు అనేవి పడ్డాయో లేదో తప్పకుండానైతే సాయంత్రం వరకు వచ్చేసి అయితే మనం అయితే పోల్ రూపంలో వచ్చేసి మీ అందరికీ కూడా పోల్ రూపంలో వచ్చేసి అయితే తెలియజేయగలరనమాట. మన ఛానల్లో వచ్చేసి తప్పకుండా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వచ్చేసి డబ్బులు అనేవి ఏ ఏ జిల్లాల వారికి ఎంత శాతం పైగా పడ్డాయి, అలాగే పది ఎకరాల వరకు మరి డబ్బులు అనేవి పడబోతున్నాయని అయితే మన కన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం అయితే జరిగిందన్నమాట ప్రభుత్వం. అయితే నేడు అకౌంట్లోకి డబ్బులు తెలంగాణలో నేటి నుంచి రైతు భరోసా డబ్బులు ఖాతాలో జమ చేయ కానున్నాయి. అయితే ఈ విషయాన్ని మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. పంట సాగే ప్రతి ఎకరాకి పెట్టుబడి సాయం అయితే రైతులకు అందుతుందని అయితే స్పష్టం చేశారు. యాసంగికి సంబంధించి బోనస్ డబ్బులను కొద్ది రోజుల్లోనే రిలీజ్ చేస్తామని అయితే వెల్లడించారు. అయితే రైతు భరోసా కింద ఎకరాకు ఏడాదికి రెండు విడతల పన్నెండు వేల రూపాయల చొప్పున జమ చేయనుందని అయితే చెప్పడం జరిగిందనమాట. మరి యాసంగి సీజన్ అనేది డబ్బులు అనేవి జమ చేయబడతాయని అయితే ఒక అర్థం ఉందన్నమాట. వానాకాలం సీజన్కి సంబంధించి కూడా డబ్బులు అనేవి ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే ఈ యొక్క పెంట పెట్టుబడి సాయం సంబంధించి కూడా పంట పెట్టుబడి సాయం రైతన్నలు అయితే వ్యవసాయం చేస్తున్నారు కాబట్టి సో వానాకాలం సీజన్కి సంబంధించి కూడా ఈ నేపథ్యంలో వచ్చేసి పంట పెట్టుబడి సాయం అయితే రైతుకు అందించాల్సి ఉంటుంది. కానీ మనకి ఈ యొక్క నేపథ్యంలో వచ్చేసి రైతులందరూ అయితే తీవ్ర ఆందోళన అయితే ఉండడం అయితే జరిగింది. మరి ఈ యాసంగి సీజన్కి సంబంధించి కూడా మాకు డబ్బులు అనేవి పడ్డాయో లేదో తప్పకుండానైతే సాయంత్రం వరకు వచ్చేసి మీరు అందరికీ కూడా తెలియజేయగలిసి ఉంటుందన్నమాట. మన ఛానల్ ద్వారా వచ్చేసి అయితే మీకు పోల్స్ రూపంలో వచ్చేసి ప్రతి ఒక్కరికైతే ఈ యొక్క ఆప్షన్ అయితే అందరూ కూడా ఉపయోగించుకోవాలి. అంటే మళ్ళీ ఈ రోజు నేడు ఏమంటున్నారంటే శ్రీనివాస్ రెడ్డి గారు అయితే ఈ యొక్క శుభవార్త అనేది చెప్పారు అని అయితే ఇక్కడ ఆర్టికల్ అయితే ఉంది. అయితే రైతులకు అందించే ఆర్థిక సాయం మరియు సన్నలకు ఇప్పుడు వడ్ల బోనస్ ఏదైతే ఉందో డబ్బులు మరో వారం రోజులలో రైతుల అకౌంట్లోకి అయితే పడతాయని అయితే చెప్పడం జరుగుతుందన్నమాట. మరి ఈ రోజే నేడే ఖాతాలోకి డబ్బులు అనేవి అయితే పడతాయి అనేది చెప్పడం జరిగింది. మళ్ళీ వారం రోజులు అయితే మనకు గడువు అయితే పెట్టిర్రు అనమాట. మరి చూడాలి మరి మీకు ఎంతవరకు నిజం అనిపిస్తుంది. అలాగే ప్రతి ఒక్కరైతే మన ఛానల్ని కొత్త వస్తున్న వారు అందరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెన్ గంట సింబల్ నొక్కి అయితే తప్పకుండా ఆల్లో పెట్టుకోవడం అయితే మర్చిపోకండి. అయితే ప్రభుత్వం అండగా ఉంటుందని అయితే హామీ ఇచ్చారన్నమాట. మరి ఇది సంగతి అన్నమాట. రైతు భరోసాకు సంబంధించి యాసంగి సీజన్కి సంబంధించి ఖాతాలోనైతే ఇంకా అక్కడక్కడ మాత్రమే డబ్బులు అనేవి అయితే పడ్డట్టు తెలుస్తుంది. కేవలం నాలుగు ఎకరాల వరకు. మరి నాలుగు నుండి పది ఎకరాల లోపు ఈ యొక్క విడుదల అనేది చేస్తారా లేదా ఇవి ఇప్పటికే మరి ఈ యొక్క ఎగ్గొట్టే ప్రయత్నం అనేది చేస్తున్నారా? మరి మనం కూడా చూడాలన్నమాట. ఈ యొక్క డబ్బులకు సంబంధించి కూడా ప్రతి ఒక్కరైతే మీరు అందరూ కూడా ప్రతి ఒక్కరైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని చూసి వదిలేసుడు కాదు మిత్రమా. ప్రతి ఒక్కరైతే కిందనైతే కామెంట్స్ రూపంలో వచ్చేసి మీ యొక్క అభిప్రాయం అయితే తప్పకుండా తెలియజేయగలరు. సో అలాగే మనకైతే సపోర్ట్ అయితే చేయండి. అంటే అందరికైతే సపోర్ట్ చేసినట్లయితే రైతులకు సంబంధించి కూడా డబ్బులు అనేవి అయితే ఇప్పుడు అందరూ అంటూ ఉంటేనే కదా డబ్బులు అనేవి కూడా దీనికి సంబంధించి కూడా మాట్లాడడం అయితే జరుగుతుంది. సో ఎవరు కూడా లేకపోతే డబ్బులకు సంబంధించి కూడా ఎప్పుడు.